అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ థర్టీ ఫైవ్. అక్షర, నీ ప్రేమ ముందు నా ప్రేమ పెద్దది అనిపించటం లేదు బావా. నిన్ను చూసిన ప్రతిసారి నీ గుండెల్లో దాగిన బాధని నేను గమనించాను బావా. కాకపోతే దాని కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలనే నా ఆరాటం మీద నువ్వు నీళ్లు చల్లుతున్నావు అంటూ మూతి ముడుస్తుంది. అభయ్ నవ్వుతూ అలక అంటాడు. అక్షర, నీ బాధను నాతో పంచుకోకుండా నన్ను దూరం పెడుతున్నావుగా అంటుంది. అభయ్, అలా కాదురా, కారణం ఏంటో చెప్పి నిన్ను కూడా బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అక్షర అంటాడు. అక్షర, బాధపడతాను అని ఎందుకు అనుకుంటున్నావు బావా? ఇద్దరం కలిసి ఏదైనా సొల్యూషన్ కనుక్కొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటాం కదా అంటుంది. అభయ్, ఆ సొల్యూషను ఫైండ్ అవుట్ చేసే ప్రాసెస్లో నీకు చిన్న గాయం అయినా నాకిక్కడ గాయమవుతుంది అని తన గుండెల మీద చేపెట్టి చూపిస్తాడు. అక్షర, సమస్య ఏదైనా ఇద్దరం కలిసి ఉంటేనే ఏదైనా ఈజీగా చెయ్యొచ్చు బావా, నా ధైర్యం నువ్వే అంటుంది. అభయ్, కానీ నా బలహీనత నువ్వే అక్షర అంటాడు బాధగా. అక్షర ఆ మాటకి అభయ్ వైపు ఒక క్షణం చూసి లవ్ you బావా అంటూ బొగ్గు మీద ముద్దు పెడుతుంది. అభయ్, మన మధ్య దూరం నా మనసుకి తీరని వ్యధవుతుంది అక్షర, నాకు నువ్వు కావాలి అంటూ అక్షర పెదవుల్ని తన పెదవులతో బంధించేస్తాడు. అక్షర కూడా అభయ్ ముద్దును ఆస్వాదిస్తూ తన ప్రేమను కూడా ఆ ముద్దుల్లో జతకలిపి చూపిస్తుంటే అభయ్ అక్షర్ని అలానే వెనక్కి పడుకోబెట్టి తన మీద కొరిగి తన చేతులతో అక్షర నడుమును తడుముతుంటే అక్షర అభయ్ చూపించే ప్రేమ మైకంలో తేలిపోతుంది. అభయ్ తన పెదవుల్ని వీడి మెడవంపుల్లో ముద్దు పెడుతూ, మన మధ్య దూరాన్ని నేను భరించలేనే, మనం ఇద్దరం ఒకటైతే ఇదే మన సమస్య పరిష్కారం అవుతుందేమో అంటూ మత్తుగా చెప్తూ అక్షర ఒంటి మీద చీరని పక్కకు లాగేస్తుంటే అక్షర, బావా ప్లీజ్, మన పెళ్ళయ్యాక నీ ఇష్టం అంటూ ఆ చీర కొంగుని గట్టిగా తన చేతులతో బంధిస్తుంది. అభయ్, నాకున్న మెంటల్ స్ట్రెస్ తగ్గాలి అంటే ఇది తప్పదు బుజ్జి, నేను ఇలా నీకు తప్ప ఇంకెవ్వరికీ దగ్గర కాలేనురా అంటూ ఒక చేత్తో అక్షర నడుము మీద ముద్దు పెడుతూ అక్షర చేతిలో ఉన్న చీర కొంగుని తన చేతుల్లో తీసుకుంటాడు. అక్షర కళ్ళు మూసుకుని బావా ప్లీజ్ నాకేదో అవుతుంది అంటూ పక్క తిరిగిపోతే అభయ్ కొంచెం పైకెళ్ళి తన పక్కన పడుకుని వీపు మీద చిరుముద్దులు ఇస్తుంటే అక్షర తన వల్ల కాక వెనక్కి తిరిగి అభయ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అభయ్, నా ప్రాణమే నువ్వు అయ్యావే, నీ గుండెల్లో దాచుకున్న నన్ను నీ ఎద మీదకు రానివ్వా, నేనే నువ్వైనప్పుడు మరి ఈ తను నాది కాదా అంటూ మత్తుగా చెప్తూ అక్షర చీరను తన నుండి వేరు చేసి కంఠం మీద నుండి నాభి వరకు ముద్దులు పెడుతూ తనలో కోరికలను ఎక్కువ చేస్తూ తమకంతో నడువు మీద పంటిగాటు పెట్టగానే అక్షర నోటి నుండి తీయని మూలుగు వినిపించి అభయ్ ఒప్పుకోవే అనగానే అక్షర, నీకు నచ్చినట్టుగా నడుచుకోవాలని, ఇలానే నీతో నా జీవితాన్ని పంచుకోవాలని నాకుంది బావా, అందుకే మనం పెళ్లి చేసుకుందాం అంటుంది మత్తుగా. ఆ మాటకి అభయ్ ఒక్కసారిగా అక్షర మీద నుండి పైకి లేచి కూర్చుంటాడు. అక్షర కూడా పైకి లేచి ఏమైంది బావా అంటుంది బాధగా. అభయ్, నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు బుజ్జి, నీకు దూరంగా ఉండాలి అనుకుందే నువ్వు సేఫ్గా ఉండాలని, అలాంటిది నేనే నీకు ఇలా దగ్గరవుతూ నీకు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాను అంటూ అరుస్తుంటే అక్షర, నాకు ప్రాబ్లమా? ఎవరి నుండి నాకు ప్రాబ్లం బావా? మన మధ్య ఈ దూరం దేని గురించి ప్లీజ్ చెప్పు బావా. దేని గురించి అంత ఆలోచిస్తూ మన ప్రేమను కూడా మర్చిపోయి చిత్రను పెళ్లి చేసుకోవాలనే పెద్ద నిర్ణయం తీసుకున్నావు? నా మీద ఇంత పిచ్చి ప్రేమను పెంచుకుని నాకు దూరం కాలేక నువ్వే నన్ను ఇలా దగ్గర కమ్మంటూ అడిగావంటే విషయం ఏదో పెద్దదే అనిపిస్తుంది. ప్లీజ్ బావా, ఏం జరిగిందో ఏం జరుగుతుందో చెప్పు బావా అని అడుగుతుంటే అభయ్ అక్షర్ని హగ్ చేసుకుని, నేను భయపడుతుంది చైత్రిక గురించిరా. నిన్ను ప్రేమించిన వాడిగా నీ మాట కోసం నేను నిలబడాలి అనుకున్నాను, కానీ ఆ నిర్ణయమే మన మధ్య దూరాన్ని పెంచుతుంది అని అస్సలు అనుకోలేదు అంటాడు కన్నీళ్లతో. అక్షర, చైత్రికనా? తన విషయంలో ఏమైంది బావా అని అడుగుతుంది అనుమానంగా. అభయ్, చైత్రిక గురించి నిజం తనకు తెలిసిపోయింది అంటాడు. అక్షర, ఎవరికి బావా అంటుంది. అభయ్ పేరు చెప్పేంతలో ఎక్కడో పిడిగిపడినట్టుగా పెద్ద శబ్దం వచ్చేసరికి టక్కున లేచుని కూర్చుంటాడు. ఒకసారి తన చుట్టూ చూసి, బుజ్జి బుజ్జి నువ్వు నిజంగానే వచ్చావా అని అరుస్తుంటే తనకి ఎక్కడ అక్షర జాడ కనిపించక అది కల అని అర్థమయ్యి, ఏంటే ఇలాంటి కల వచ్చింది, నేను నిన్ను ఫిజికల్గా కావాలనుకోవడం ఏంటి బుజ్జి, నిజంగా నాకు పిచ్చి పట్టింది, నీ ప్రేమకి దగ్గర కాలేక నీ శరీరంతో అయినా నీకు దగ్గర కావాలనే ఆలోచన నేను చేశానంటే ఛీ, నా మీద నాకే అసహ్యం వేస్తుంది. సారీ బుజ్జి, I'm really సారీరా, లవ్ బుజ్జి, నిన్ను ఇంతగా బాధ పెడుతున్నా నీ భావన క్షమించవే, నువ్వు నాకు కావాలి కానీ ఎలా అని సన్నగా మొదలైన చినుకుల్లో తన బాధని కన్నీట రూపంలో జారవిడుస్తాడు. అక్కడ చిత్ర నానా తంటాలు పడి ఆమ్లెట్ వేసుకుని తీసుకుని వస్తే ఇక్కడ చైత్రిక అభయ్ ఇద్దరూ కనిపించక అభయ్ అభయ్ ఎక్కడున్నావు అంటూ పిలుస్తుంది. చైత్రిక తన అరుపులు విని వెంటనే బెడ్ మీద పడుకుని దుప్పట కప్పుకుని నిద్రపోతున్నట్లు యాక్ట్ చేస్తుంది. చిత్ర అభయ్ కోసం తన రూమ్కి వెళ్ళి చూస్తే తను కనిపించడు. చైత్రికను అడుగుదామని వెళ్తే తను పడుకుని ఉండడం చూసి అన్నా చెల్లెళ్ళిద్దరూ కలిసి నాతో పని చేయించి వీళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు చూడు, ఇప్పుడు కాదు పెళ్ళవని తర్వాత చెప్తే ఇద్దరి సంగతి అని కోపంగా అనుకుని వాళ్ళ నాన్న కోసం వెళ్తుంది. చైత్రిక తను వెళ్ళగానే దుప్పటి తీసి నవ్వుకుని, మా అన్నయ్యకి నచ్చిన అక్షరోదయంతోనే తను పెళ్లి జరిపిస్తా, అన్నయ్యగా తను నా సంతోషం కోరుకుంటే చెల్లిగా నా అన్నయ్య ఆనందంగా ఉండేలా చూడటం కూడా నా బాధ్యత, తన మనసులో ఏముందో తెలుసుకుని వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తా అనని అనుకుని పడుకుంటుంది. ఇక్కడ అక్షర సుధాకర్ గారు ఇద్దరు అభయ్ గురించి మాట్లాడుకుంటూనే నిద్రపోతారు. అక్షర సుధాకర్ గారు ఒళ్ళో పడుకుని ఉంటే సుధాకర్ గారు అక్షర తల మీద చేయిపెట్టి బెడ్డ కానుకొని పడుకుంటారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తే ఎవరైనా సరే సొంత తండ్రి కూతుళ్ళు అనుకుంటారు. అక్షర్తో ఏదో మాట్లాడాలని అక్కడికి వచ్చిన ప్రణీత్ వాళ్ళిద్దరినీ చూసి, ఎంత ముద్దుగా పడుకున్నావు అక్కి, ఇలా నా ఒళ్ళో నువ్వు ఎప్పుడు పడుకుంటావు, నువ్వు అలా నా ఒళ్ళో ఉంటే రెప్పవేయక నిన్నే చూస్తూ గడిపేస్తాను అక్కి, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అక్కి, అంకుల్ మన పెళ్ళి అనగానే ఆంటీ చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఈవినింగ్కి వచ్చేస్తుంది ఇక్కడికి, మనమిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత అభయ్ జ్ఞాపకాలే నిన్ను చేరనంత దూరం తీసుకెళ్ళి నిన్ను చాలా బాగా చూసుకుంటాను అని అలానే గుమ్మంలో నిలబడి డ్రీమ్స్ వేసుకుంటూ ఉంటాడు. ప్రణీత్ డోర్ దగ్గర నిలబడి డ్రీమ్స్లో ఉండగా కాంతమ్మ లోపలికి వస్తూ వాకిట్లో నిలబడ్డ ప్రణీత్ని చూసి, ఈ అబ్బాయి ఏంటి అలా అక్షరమ్మ గది దగ్గర అలా చూస్తూ ఉన్నాడు, అభయ్ బాబు తెలిస్తే ఈ అబ్బాయి నాలుగు తంతాడు అనుకుని వెళ్ళి ప్రణీత్ పక్కన నిలబడి లోపలకు చూసి, మీ అనుబంధం చాలా బాగుంటుంది అక్షరమ్మ, కన్నబిడ్డలు లేని ఆయనకి నువ్వే సొంత కూతురువై ప్రేమ చూపిస్తుంటే ఆయన నీ మీద పంచప్రాణాలు పెట్టుకుని నీకోసం నీ సంతోషం కోసం ఆరాటపడుతున్నాడు, మీకు మీ అనురాగానికి అనుబంధానికి ఎవ్వరి దిష్టి తగలకూడదు అనుకుని, ఏంటి బాబు ఎక్కడున్నారు అని అడుగుతుంది ప్రణీత్ని. ప్రణీత్ అక్కి కోసం వచ్చాను అంటాడు. కాంతమ్మ అక్కీనా, అక్కి ఎవరు అంటుంది విచిత్రంగా. ప్రణీత్ అదే అక్షర్ కోసం వచ్చాను అంటాడు. కాంతమ్మ మరి పిలవకుండా ఎక్కడే నిలబడి ఎందుకున్నారు? ప్రణీత్ తను ఇంకా లేవలేదు, డిస్టర్బ్ చేయడం దేనికని ఆగిపోయాను అంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్షర్కి మెలకు వచ్చి కళ్ళు తెరిచి సుధాకర్ గారిని చూసి, నా కోసం నైట్ అంతా ఇలానే కూర్చుని పోయావా పెద్దనాన్న, మొన్న ఇలానే చేసావు, నన్ను పక్కన పడుకోబెట్టి సరిగా పడుకోవచ్చు కదా అని తల కొట్టుకుని, నాకు బుద్ధి లేదు, పెదనాన్న గురించి తెలిసి కూడా మాట్లాడుతూనే ఇలానే నిద్రపోయాను అని తిట్టుకుని పైకి లేచి ఆయన్ని సరిగా పడుకోబెడుతుంటే ఆయన కూడా లేస్తారు. సుధాకర్ గారు లేచి, లేచేసావా తల్లి అంటారు. నైట్ అంతా అలానే కూర్చోపోతే నన్ను దిండు మీద పడుకోబెట్టుకోవచ్చు కదా పెదనాన్న అంటుంది అక్షర కోపంగా. సుధాకర్ గారు నవ్వి, దీనికే కోపమా అంటారు. అక్షర కోపం కాదు బాధ, మీరు ఇలా నా కోసం కష్టంగా ఉన్నా భరించడం నాకు నచ్చటం లేదు అని చెప్పి బయటకు వెళ్తూ అక్కడ ప్రణీత్ని కాంతమ్మని చూసి, నువ్వేంటి ప్రణీత్ ఇక్కడ అంటుంది. ప్రణీత్, నీతో మాట్లాడదామని వచ్చానక్కి, నువ్వు నిద్రపోతున్నావని లేపలేదు, ఇంతలో కాంతమ్మ వచ్చింది అని చెప్తాడు. కాంతమ్మ, అక్షరమా నువ్వు వెళ్ళి మొహం కడుక్కునిరా, నీకోసం బాబుగారి కోసం కాఫీ తీసుకుని వస్తా అని కిచెన్లోకి వెళ్తుంది. అక్షర, విన్నారుగా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని బయటకు వెళ్తుంది. సుధాకర్ గారు అక్షరను చూసి నవ్వు వస్తుంటే తను చూస్తే కోపడుతుందని లేచి ఫ్రెష్ అవడానికి వెళ్తారు. ప్రణీత్ మనసులో నన్ను ఎవరూ పట్టించుకోరేంటి అనుకుంటాడు. అక్షర ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సుధాకర్ గారు కూడా ఫ్రెష్ అయ్యి రూమ్లో నుండి బయటకు వస్తూ ప్రణీత్ని హాల్లో చూసి, మీ ఆంటీతో ఏమైనా చెప్పావా ప్రణీత్ అని అడుగుతారు. ప్రణీత్, లేదంకుల్, మీరు చెప్పొద్దు ఇప్పుడే అన్నారు కదా, అబ్బాయికి ఈ రోజు వరకు టైం ఇచ్చారు కదా, అందుకే చెప్పలేదు అంటాడు. సుధాకర్ గారు, చూద్దాం అభయ్ ఏం చెప్తాడో అంటారు. ఇంతలో కాంతమ్మ కాఫీ తీసుకుని వచ్చిస్తుంటే అక్షర, ఏంటి కాంతమ్మ రెండే తెచ్చావు, ప్రణీత్ తీసుకురాలేదే అని అడుగుతుంది. కాంతమ్మ, బాబుగారు గురించి నీ గురించి అభయ్ బాబు గురించి నాకు తెలుసు కాబట్టి మీరేం తాగుతారు తింటారు నాకు తెలుసు అక్షరమ్మ, కానీ ఈ బాబుకి ఏం కావాలో నాకెలా తెలుసు, కాఫీ పెట్టడానికి వెళ్తున్నా అని మీ ముందేగా చెప్పాను, అతనికి కూడా కావాలి అనుకున్నప్పుడు నాకు చెప్పాలి కదా అంటుంది. ప్రణీత్ కాంతమ్మ వైపు సీరియస్గా చూస్తుంటే అక్షర, తను కూడా తాగుతాడు కాంతమ్మ, ఏం పెట్టినా తింటాడు, తనకి పట్టింపు లేదు అంటుంది. కాంతమ్మ, ఇప్పుడు చెప్పారుగా, ఈసారి నుండి అలానే చేస్తానులేండి అంటుంది. అక్షర, తీసుకో ప్రణీత్, నేను టిఫిన్ తినేస్తా డైరెక్ట్గా అని చెప్పి కాఫీ తనకిచ్చి కిచెన్లోకి వెళ్తుంటే కాంతమ్మ కూడా తన వెనకే వెళ్తుంది. అక్షర టిఫిన్ కోసం అన్నీ తీస్తుంటే కాంతమ్మ, అక్షరమ్మ పొద్దున్న చిత్రమ్మ వాళ్ళ నాన్న గారిని చూశాను, పెద్ద నసమనిషమ్మ, అందుకే అక్కడ ఉండలేక నేను ఇలా వచ్చేసాను, నిన్న రాత్రే వచ్చాడంట కదా అంటుంది. అక్షర, హా కాంతమ్మ, పెదనాన్న చెప్పాడు, ఆయనతో మాట్లాడే వెళ్ళాడు అని. కాంతమ్మ, మీరు మరింత జాగ్రత్తగా ఉండండి అమ్మా, నాకెందుకు అతన్ని చూస్తే మంచిగా అనిపించడం లేదు అంటుంది. అక్షర, నీకు అన్నీ అనుమానాలే, అయినా బావ ఉన్నాడుగా అంటుంది. కాంతమ్మ, మీ బావగారా, మా బాగా చెప్పారు, ఆ చిత్రమ్మ తన ముందరే మిమ్మల్ని ఎన్ని మాటలు అంటున్నా మీకు సపోర్ట్ చేయలేదు, కానీ ఇప్పుడు కాబోయే మామగారిని కాదని మీ వైపు ఉంటారా అంటుంది. అక్షర, బావకి నేనంటే ప్రాణం కాంతమ్మ, కాకపోతే ఏదో కారణం చేత నాకు దూరంగా ఉంటున్నాడు అంతే, ఆ కారణం ఏదో తెలిస్తే బావ మనసు మార్చడం ఎంతసేపు చెప్పు అంటుంది.
కాంతమ్మ, మరి ఆ కారణం ఏదో త్వరగా కనుక్కో అక్షరమ్మ అంటుంది. అక్షర, అన్నీ మనం అనుకున్నంత త్వరగా అవుతాయా ఏంటి కాంతమ్మ అంటుంది. కాంతమ్మ, పెళ్ళికి ఇంకా ఐదు రోజులే ఉంది కదా అక్షరమ్మ, వాళ్ళిద్దరూ అదే ఇంట్లో ఉంటున్నారాయే, మీరేమో మీ బావగారి మీద అలిగి ఇలా వచ్చారు, మీ ఇద్దరు ఇలా దూరం దూరంగా ఉంటే ఎలా మరి, మీ మధ్య బంధం ఎప్పుడు బలపడేది అంటుంది అసహనంగా. అక్షర, మనుషులు దూరంగా ఉన్నా మనసులు దగ్గరగా ఉన్నాయి కాంతమ్మ, నిన్న చూసావుగా పెదనాన్న అడ్డం పెట్టుకుని పొద్దున్నే వచ్చేసాడు నన్ను చూడటానికి అంటుంది నవ్వుతూ. కాంతమ్మ, నేను అస్సలు అనుకోలేదు అక్షరమ్మ అభయ్ బాబు అలా వస్తాడని, నాకు ఇప్పటికే ఆశ్చర్యమే అంటే నమ్మండి అంటుంది. అక్షర, బావ మనసులో ఏదో చాలా పెద్ద సంఘర్షణ జరుగుతుంది కాంతమ్మ, అందుకే భయపడటం బయటపడటం లేదు అంటుంది. కాంతమ్మ, ఒకసారి చైత్రికంతో మాట్లాడి ఏమైనా కనుక్కోమని చెప్పండి, లేదా సుధాకర్ బాబు గారిని కనుక్కోమని చెప్పండి అమ్మా అంటుంది. అక్షర, ఆ పనిలోనే ఉన్నాడు పెదనాన్న, ఒకసారి చైత్రికతో కూడా మాట్లాడాలి అంటుంది. కాంతమ్మ, కాలేజ్ నుండి రాగానే చైత్రికమని రమ్మని చెప్పనా అంటుంది. అక్షర, వద్దులే కాంతమ్మ, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా చదువుకొని, మా మధ్యలో తనని లాగి ఎందుకు ఇబ్బంది పెట్టడం అంటుంది. కాంతమ్మ, మీరు బాగానే ఉన్నారు కానీ నేనే మీ గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉన్నాను అంటుంది. అక్షర నవ్వి, కంగారు పడకు కాంతమ్మ, ఆఖరి క్షణంలో అయినా సరే బావ నా మెడలో తాళి కట్టే వరకు వదిలే ప్రసక్తే లేదు. ఒకవేళ తన మనసు మారలేదు అంటే నేను పెదనాన్న ఇద్దరం ఈ ఊరు వదిలేసి అందరికీ దూరంగా వెళ్ళిపోతాం అంటుంది. కాంతమ్మ బాధగా చూస్తూ, అంత పెద్ద నిర్ణయం తీసుకోకు అక్షరమ్మ అంటుంది. అక్షర, సరేలే టిఫిన్ కోసం పెసరట్టు చేశాను, బావకి ఇష్టం కదా కాంతమ్మ తీసుకెళ్ళి ఇవ్వు అంటుంది. కాంతమ్మ, అలాగే అక్షరమ్మ అని అక్షర వేసిన పెసరట్టు తీసుకుని అభయ్ ఇంటికి వెళ్తుంది. సుధాకర్ గారు కాఫీ తాగేసి బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్తారు. అభయ్ నైట్ అంతా పొలంలోనే ఉండి పొద్దున్నే ఇంటికి వచ్చేసరికి హాల్లో పేపర్ చూస్తూ కూర్చుని ఉంటాడు మల్లికార్జున్. మల్లికార్జున్ అభయ్ను చూసి, ఏంట్రా నేను నిన్న రాత్రి అనగా వస్తే ఇప్పటి వరకు ఒక పలకరింపు కూడా లేదు అంటారు. అభయ్, నిన్న పొలం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది మామ, అందుకే వెళ్ళాను, ఫ్రెష్ అయ్యి వస్తా అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. చైత్రిక నిద్రలేచి త్వరగా రెడీ అయ్యి ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంటే అభయ్ కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వస్తూ తనని చూసి, చిట్టి ఎగ్జామ్కి టైం అయితే ఇంకా ఇక్కడే ఉన్నావే, పద నిన్ను డ్రాప్ చేసి వస్తా అని తన్ని తీసుకుని కాలేజీకి స్టార్ట్ అవుతాడు. మల్లికార్జును, నేను ఇక్కడ ఒకడినున్నాను, నాకు చెప్పి వెళ్ళాలని, నాకు గౌరవం ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో చూడు అని గొనుక్కుంటాడు.
చైత్రిక బయటకు వచ్చాక, నేను రోజు వెళ్ళే టైం ఇదే కదా అన్నయ్య, టైం అయిపోతుంది అని నన్ను తొందర పెడుతున్నావు అంటుంది. అభయ్, అక్కడే ఉంటే ఆ చిత్ర వాళ్ళ నాన్న తల తింటాడు చిట్టి, మామూలు తలనొప్పి కాదులే ఆయింది, అన్నింటికీ గౌరవం మర్యాద ఇవ్వలేదని అలిగే రకం అంటాడు. చైత్రిక, మరి అలాంటి వాళ్ళ ఇంట్లో పిల్లని చేసుకోవడం అవసరమా అన్నయ్య, ఎంచక్కా నువ్వు ప్రేమించి నిన్ను ప్రేమించిన అక్షరోదిని చేసుకోక అంటుంది. అభయ్, అన్నీ మనం అనుకున్నట్టు జరగవు చిట్టి అని మనసులో నీ కోసం తప్ప చిట్టి, నీ గురించి ఎవరికీ తెలియని నిజం తనకి ఎలా తెలిసిందో అర్థం కావటం లేదు. ఆ కన్నింగ్ రాక్షసి మన జీవితంలోకి లేకుంటే ఎవరికి నచ్చినా నచ్చకున్నా నేను మీ వదిన ఈ పాటికి పెళ్లి కూడా చేసేసుకునేవాళ్ళం, మా లైఫ్ కూడా స్టార్ట్ చేసి ఉండేవాళ్ళం అనుకుంటూ ఉంటాడు. చైత్రిక, మనం అనుకున్నట్టు జరగకపోయినా మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదన్నయ్య, ఏదో జరుగుతుందని ఊహించుకుని మనసుకు నచ్చని పని చేస్తూ నువ్వు బాధపడుతూ వదినను కూడా బాధ పెడుతున్నావు. నీ నిర్ణయం అందరికీ కోపాన్ని బాధనే మిగులుస్తుంది. ఒకసారి వదినతో కూర్చుని నా మనసులో ఏముందో చెప్పు, వదిన నిన్ను అర్థం చేసుకుంటుంది అన్నయ్య అంటుంది. కాలేజ్ రాగానే అభయ్ ఆల్ the best Chitti, exam బాగా రాయి అని చెప్పి వెళ్ళిపోతాడు. చైత్రిక, ఎందుకన్నయ్యా నీ మనసులో బాధను బయట పెట్టకుండా ఉండాలని చాలా కష్టపడుతున్నావు అనుకుని కాలేజ్ లోపలికి వెళ్ళిపోతుంది. అభయ్ బైక్ మీద వెళ్తున్నాడే కానీ చైత్రిక చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్షర నన్ను అర్థం చేసుకుంటుంది, కానీ నన్ను కన్విన్స్ చేయాలని చూస్తే తన మీద ప్రేమతో తనని పెళ్లి చేసుకునే ధైర్యం చేస్తే నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, అది తనకు కూడా ఇష్టం ఉండదు చిట్టి అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. అభయ్ వెళ్ళేసరికి కాంతమ్మ బాక్స్ తీసుకుని అప్పుడే లోపలికి వస్తూ ఉంటుంది. అభయ్, ఏంటి కాంతమ్మ అది అంటాడు తన చేతిలో బాక్స్ చూసి. కాంతమ్మ చిత్ర తన రూమ్లో నుండి రావడం చూసి, నీ కోసం అక్షరమ్మ పెసరట్టు పంపింది అభయ్ బాబు, అక్కడికి నేను చెప్పాను మీరు చేసింది అభయ్ బాబు అస్సలు తినడు అని, వింటేనా నీ మీద ప్రేమతో వద్దన్నా పంపింది అంటుంది అభయ్ మోహంలో తొంగి చూస్తూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.